నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు లెసన్లో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని హిస్టరీ విభాగంలో థర్డ్ లెసను విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం, విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలలో ప్రతిదీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. మెథడాలజీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ప్రిపేర్ చేసి మీకు అందించడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో ప్రతిదీ కూడా dsc వన్నే దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ప్రతిదీ టెక్స్ట్ బుక్ను ప్రామాణికంగా తీసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు నా నెంబర్ని సంప్రదించండి. నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం. తర్వాత రెండర్ ఫెస్ట్, దీనిని పశువుల ప్లేగు అని పేర్కొంటారు. రెండర్ పెస్ట్ అనేది ఒక వ్యాధి, పశువులకు వచ్చే పే ఆ ప్లేగు వ్యాధి. ఇది పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరం చివరిలో ప్రవేశించింది. పశువులకు వచ్చే ప్లేగు వ్యాధి పద్దెనిమిది వందల ఎనభై చివరిలో ప్రవేశించింది. ఈ వ్యాధి ప్రవేశించిన ప్రదేశాలలో తొంభై శాతం వరకు కూడా పశువులు మరణించాయి. తొంభై శాతం వరకు పశువులు మరణించాయి. మిగిలిన పశువుల మీద ఐరోపా వారు నియంత్రణ సాగించారు. ఇలా పశువులన్నీ కూడా ఐరోపా ఆధీనంలో ఉండడం వల్ల అది సింపుల్గా ఆఫ్రికా వారిని లొంగదీసుకునేలా చేసింది. ఇటలీ సైనికులు తూర్పు ఆఫ్రికాలో ఎరిత్రియా ప్రాంతానికి దండయాత్రకు వచ్చిన సమయం. ఇటలీ సైనికులు తూర్పు ఆఫ్రికాలోని ఎరిత్రియా మీదకు వచ్చారు దండయాత్రకి. వీరికి మొదట ఈ వ్యాధి సోకింది. రెండర్ ఫెస్ట్ అనే వ్యాధి మొదట ఎవరికి సోకింది? ఇటలీ సైనికులకు సోకింది. ఇటలీ సైనికులకు ఎలా సోకింది అంటే, బ్రిటిష్ ఆసియా నుండి ఆహారం కొరకు దిగుమతి చేసుకున్న వ్యాధి సోకిన పశువుల ద్వారా ఇటలీ సైనికులకు సోకింది. వారు బ్రిటిష్ ఆసియా నుండి ఆహారం కొరకు వ్యాధి సోకిన పశువులను దిగుమతి చేసుకున్నారు. ఆ పశువుల ద్వారా ఇటలీ సైనికులకు ఈ వ్యాధి మొట్టమొదట సోకింది. ఇక్కడ ఆఫ్రికా ఖండం, ఇక్కడ పద్దెనిమిది తొంభైలో ఈ ఆఫ్రికా ఖండంలో ఈ వ్యాధి చాలా వేగంగా వ్యాపించింది. పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో పద్దెనిమిది తొంభై రెండులో ఆఫ్రికాలో అట్లాంటిక్ తీరానికి చేరింది. ఐదు సంవత్సరాల తర్వాత ఈ వ్యాధి కేప్కి చేరింది. ఈ కేప్ అనే ప్రాంతం దక్షిణాఫ్రికాలో ఉన్న చిట్ట చివరి ప్రాంతం. కేప్ అనేది దక్షిణాఫ్రికా ప్రాంతంలో ఉన్న చిట్ట చివరి ప్రాంతం. ఇది చారిత్రకంగా భూమి సమృద్ధిగా ఉండి తక్కువ జనాభా గల ఖండం ఏది అంటే ఆఫ్రికా. భూమి సమృద్ధిగా ఉంది, జనాభా తక్కువగా ఉంది, అటువంటి ఖండము ఆఫ్రికా. ప్రజలకు చాలా కాలము భూమి, పశు సంపద జీవనాధారంగా ఉంది. ఎక్కడ? ఆఫ్రికా ప్రాంతంలో చాలా కాలం భూమి, పశు సంపద ఇదే జీవనాధారం. పంతొమ్మిదవ శతాబ్దం చివరి కాలంలో ఐరోపా వారు ఆఫ్రికాలో లభించే భూమి, ఖనిజాలకు ఆకర్షితులైనారు. ఇక్కడ బంగారు ఉత్పత్తి. ఈ యొక్క ఆఫ్రికా ప్రాంతంలో ట్రాన్స్వాల్ బంగారు గనులలో బంగారం అనేది ఉత్పత్తి అయ్యేది. ట్రాన్స్వాల్ బంగారు గనులలో ఉత్పత్తి అయ్యేది. దీనికి ఆధారం ఏంటంటే the graphic eighteen eighty seven ప్రకారము the graphic eighteen eighty seven ప్రకారము ట్రాన్స్వాల్లో బంగారు గనులలో బంగారం అనేది ఉత్పత్తి అయ్యేది. ఈ గనులను చేరడానికి విల్గే నదిని దాటడం ద్వారా వేగంగా చేరుకునేవారు. బంగారు గనులను ఆఫ్రికాలో చేరడానికి ఏ నది దాటేవారు అంటే విల్గే నది దాటి వెళ్ళేవారు. ఐరోపా వారు విట్ వాటర్ స్రాండ్ ప్రాంతంలో కూడా బంగారు గనిని కనుక్కున్నారు. పద్దెనిమిది తొంభై నాటికి ప్రపంచ బంగారం ఉత్పత్తిలో దక్షిణాఫ్రికా నుండి ఇరవై శాతం పైగా జరిగేది. పద్దెనిమిది తొంభై సంవత్సరం నాటికి ప్రపంచ బంగారు ఉత్పత్తిలో దక్షిణాఫ్రికా ప్రాంతం నుండి ఇరవై శాతం వరకు కూడా ఉత్పత్తి అనేది జరిగేది. అదేవిధంగా ఆఫ్రికాలో వారసత్వ చట్టాలు వారసత్వ చట్టాలు ఐరోపా వారు కట్టు బానిసల కోసం ఎదురు చూస్తున్న సమయం అది. కట్టు బానిసలు అంటే జీవితాంతము కూడా బానిస బతుకులోనే జీవించడానికి ఎవరు దొరుకుతారా అని ఎదురు చూస్తున్న సమయం. ఈ వారసత్వ చట్టాల ప్రకారము ఒక కుటుంబం నుండి ఒకరు మాత్రమే భూమిని వారసత్వంగా పొందే అనుమతి ఉండేది. ఇలా ఒక కుటుంబానికి సంబంధించిన వారు ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నా కానీ ఆ కుటుంబానికి సంబంధించిన భూమి ఒక్కరికి మాత్రమే చెందేది. మిగిలిన వారు మరి అన్నదమ్ములు మిగిలిన వారు కార్మిక మార్కెట్లోకి బలవంతంగా నెట్టబడేవారు. ఎందుకు? ఆ కాలంలో కట్టు బానిసలు కావాలి ఐరోపా వారికి. కాబట్టి వారసత్వ చట్టాలు తీసుకొచ్చారు. ఈ చట్టాల ప్రకారము కుటుంబంలో ఎంతమంది ఉన్నా కానీ ఆస్తి అంతా కూడా ఒక వ్యక్తికే చెందే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. ఆ కుటుంబంలో ఒక వ్యక్తే ఆస్తి తీసుకోవడం వల్ల మిగిలిన వ్యక్తులందరూ కూడా కార్మిక మార్కెట్లోకి నెట్టబడేవారు. తద్వారా వీరికి కట్టు బానిసలు అనేవారు. ఈ బానిసలు ఎక్కువగా వీరు పొందుతూ ఉండేవారు బానిసలను. గని కార్మికులు నిర్ణీత సరిహద్దులకు పరిమితం చేయబడ్డారు. అదే సమయంలో రెండర్ ఫెస్ట్ అనే వ్యాధి పశువులకు వచ్చింది. ప్రజల జీవనోపాధుల మీద భయంకర ప్రభావాన్ని చూపింది. వలస సమాజాలపై ఐరోపా వారి విస్తృత సామ్రాజ్యవాద ప్రభావానికి ఇది ఒక మంచి ఉదాహరణ. రెండర్ ఫెస్ట్ అనే వ్యాధి వలస సమాజాల మీద ఐరోపా వారు విస్తృత సామ్రాజ్యవాద ప్రభావానికి ఒక మంచి ఉదాహరణగా చెప్పబడింది. భారతదేశం నుండి ఒప్పంద కార్మికుల వలస. ఒప్పంద కార్మికుల వలస భారతదేశం నుండి పంతొమ్మిదవ శతాబ్దంలో లక్షలాది మంది కార్మికులు పనులకు వలస వెళ్ళడం జరిగింది. వీరందరికీ కూడా ఆ కాలంలో నెంబర్ ప్లేట్లను కేటాయించేవారు. ఈ నెంబర్ ప్లేట్లు ఆ నెంబర్ను వాటిని మాత్రమే ఈ యజమానులు ఉచ్చరించేవారు కానీ ఆ వ్యక్తి యొక్క పేర్లు పట్టించుకునేవారు కాదు. అంటే ఆ వ్యక్తులకి ఇచ్చిన నెంబర్లతోనే వారిని ఉచ్చరించేవారు, వారి పేర్లను పట్టించుకునేవారు కాదు. ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చేటట్టు ఇక్కడ ఒప్పంద పత్రంలో పేర్కొన్నారు. అంటే ఒక్కసారి ఇలా వెళ్ళినట్లయితే వలస ఐదు సంవత్సరాల వరకు కూడా రావడానికి అవకాశం ఉండేది కాదు. అది కూడా వారికి నెంబర్ ప్లేట్లని కేటాయించేవారు. ఈ నెంబర్లతోనే వారిని పిలుస్తూ ఉండేవారు, అంతేగాని వారి పేర్లు మాత్రం పట్టించుకునేవారు కాదు. ఎక్కువ మంది కరీబియన్ దీవులు, మారిషస్, ఫిజీలకు ఏ ప్రాంతాల నుంచి వెళ్ళారు భారతదేశంలో అంటే తూర్పు ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్య భారతదేశం. తూర్పు ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్య భారతదేశం ఈ ప్రాంతాల నుంచి కరీబియన్ దీవులు, మారిషస్, ఫిజీలకు వలస వెళ్ళేవారు. కరీబియన్ దీవులలో ఉన్న భాగాలు ఏంటి అంటే Trinidad, Guyana, Suriname. Trinidad, Guyana, Suriname భాగాలు అనేవి కరీబియన్ దీవులలో ఉన్నాయి. అదేవిధంగా సిలోన్, మలయా ప్రాంతాలు. ఈ ప్రాంతాలకు భారతదేశం నుండి తమిళనాడులో ఉన్న కరువు జిల్లాలకు చెందిన వారు వెళ్ళారు. ఉత్తర ప్రదేశ్, బీహారు, మధ్య భారతదేశం నుండి ఏమో కరేబియన్ దీవులు, మారిషస్, ఫిజీలకు వెళితే ఈ యొక్క తమిళనాడు ప్రాంతం నుండి సిలోను, మలయా ప్రాంతాలకు వెళ్ళేవారు. అస్సాంలో ఒప్పంద కార్మికులను తేయాకు తోటలో నియమించుకున్నారు. అస్సాం ప్రాంతంలో ఒప్పంద కార్మికులను తేయాకు తోటలో నియమించుకున్నారు. ఇలా ఒప్పంద కార్మికుల వలసకు ఉదాహరణ ఏంటి అని చూస్తే కోకో తోటలో పనిచేస్తున్న ఒప్పంద కార్మికులు. ఇక ట్రినిడాడ్, ఈ ట్రినిడాడ్లో మొహరం పండుగ మొహరం పండుగ ఈ పండుగ అన్ని జాతులు, మతాలు, కార్మికులు కలిసి జరుపుకునే వార్షిక పండుగ.
ట్రినిడాడ్ ప్రాంతంలో అన్ని జాతులు, అన్ని రకాల కార్మికులు కలిసి జరుపుకునే వార్షిక పండుగే మొహరం పండుగ. ఈ పండుగ తర్వాత కాలంలో హోసేగా రూపాంతరం చెందింది. మొహరం పండుగ హోసేగా రూపాంతరం చెందింది. అదేవిధంగా ట్రినిడాడ్లో చట్నీ సంగీతం. ఈ చట్నీ సంగీతం అనేది ట్రినిడాడ్ గయానాలో ప్రసిద్ధి పొందింది. ట్రినిడాడ్ గయానాలో చట్నీ సంగీతం ప్రసిద్ధి పొందింది. ఒప్పంద కార్మికుల అనుభవం నుండి ఉద్భవించిన సృజనాత్మక సమకాలీన వ్యక్తీకరణే ఈ చట్నీ సంగీతం. వారి ఆ కార్మికుల యొక్క అనుభవం నుండి ఉద్భవించిన సృజనాత్మక సమకాలీన వ్యక్తీకరణ. అదేవిధంగా రాస్తా ఫారియనిజం, ఇది నిరసన మతం. భారత వలసదారులకు కరేబియన్ దీవులకు మధ్య సాంస్కృతిక సంబంధాలను ఈ రాస్తా ఫారియనిజం అనేది ప్రతిబింబిస్తుంది. వలసదారులకు కరేబియన్ దీవులకు మధ్య సాంస్కృతిక సంబంధాలను రాస్తా ఫారియనిజం ప్రతిబింబిస్తుంది. రెగెస్టార్ బాబ్ మార్లేచే ఈ రాస్తా ఫారియనిజం ప్రాచుర్యంలోకి తేగబడింది. రెగెస్టార్ బాబ్ మార్లే వీరిచే రాస్తా ఫారెనిజం అనేది వెలుగులోకి లేదా ప్రాచుర్యంలోకి తేబడింది. ఈ రెగెస్టార్ బాబ్ మార్లే అనేవారు జమైకాకు చెందినవారు. తర్వాత భారత సంతతికి చెందిన ఒప్పంద కార్మికులలో ప్రముఖులు ఎవరు? ఇలా భారతదేశం నుండి ఈ యొక్క ప్రాంతానికి వలస వెళ్ళి అక్కడ ఒప్పంద కార్మికులుగా ఉన్న వారిలో ప్రముఖులు ఎవరు అంటే విఎస్ నైపాల్. ఈయన నోబెల్ బహుమతి పొందిన రచయిత. ఏ రచనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది అంటే హాఫ్ ఏ లైఫ్ అనే నవలకు. హాఫ్ ఏ లైఫ్ అనే నవలకు విఎస్ నైపాల్కు నోబెల్ బహుమతి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క పాయింట్ టెక్స్ట్ బుక్ నుండి కాకుండా సేకరించి మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇతనుకు నోబెల్ బహుమతి పొందింది పొందాడు అని చెప్పేసి పేర్కొన్నాడు కాబట్టి ఏ నవలకు వస్తుంది అని అడిగే అవకాశం ఉంది కాబట్టి మీకు నెట్లోంచి ఇది సేకరించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ తొలి నవలలు వారి నష్టాలు పరాయీకరణ భావనను వర్ణించాయి. విఎస్ నైపాల్ యొక్క తొలి నవలలు ఆ యొక్క వలస కార్మికుల నష్టాలు పరాయీకరణ భావనను వర్ణించాయి. అదేవిధంగా ఇలా భారత సంతతికి చెందిన ఒప్పంద కార్మికులలో మిగిలిన ప్రముఖులు ఎవరంటే వెస్టిండీస్ క్రికెటర్లు ఎవరు? శివనారాయణ్ చంద్రపాల్, రామ్ నరేష్ శర్వాన్. శివనారాయణ చంద్రపాల్, రామ్ నరేష్ శర్వాన్ వీరు వెస్టిండీస్ క్రికెటర్లు. తర్వాత రామ్ నారాయణ్ తివారీ, ఈయన కూడా ఒప్పంద కార్మికుడు. ఈయన వాంగ్మూలంలో ఇలా పేర్కొన్నాడు, ఏమని? నా చేతులు గాయాలు కావడం వల్ల నేను వారం రోజులు పనిచేయలేకపోయాను.
గాయాలు కావడం వల్ల చేతులు వారం రోజులు పని చేయలేకపోయాను. పద్నాలుగు రోజులు నన్ను పని చేస్తలేదని చెప్పేసి జైలు పంపారు. పని సంతృప్తిగా లేకపోతే వేతనాలలో కోత విధించేవారు. కార్మికులందరూ కూడా భారంగా ఒప్పంద కాలం అంటే ఈ ఐదు సంవత్సరాల ఒప్పంద కాలం కూడా భారంగానే గడపవలసి వచ్చేది కార్మికులు అని రామ్ నారాయణ్ తివారీ వాంగ్మూలంలో పేర్కోవడం జరిగింది. పంతొమ్మిది ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ విధానం రద్దు చేశారు. ఒప్పంద కార్మికుల వలసకు సంబంధించిన చట్ట విధానాలు అనేవి పంతొమ్మిది ఇరవై ఒకటిలో రద్దు చేయడం జరిగింది. తర్వాత భారతీయ వ్యాపారం. ఇక్కడ సూరత్ పదిహేడవ శతాబ్దము పద్దెనిమిదవ శతాబ్దం ప్రారంభం వరకు విదేశీ సముద్ర వ్యాపారానికి ప్రధాన కేంద్రంగా ఉండేది. సూరత్ అనే ప్రాంతం భారతదేశంలో పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దం ప్రారంభం ఈ ప్రాంతం వరకు కూడా విదేశీ సముద్ర వ్యాపారానికి ప్రధాన కేంద్రం సూరత్. పత్తిని మన దేశం నుండి ఐరోపాకి ఎగుమతి చేస్తూ ఉండేవారు. ఎగుమతుల వాటా పద్దెనిమిది పన్నెండులో ఐదు శాతంగా ఉంది. అది పద్దెనిమిది డెబ్బై ఒకటికి ముప్పై ఐదు శాతం పెరిగింది. పత్తి యొక్క ఎగుమతి వాటా పద్దెనిమిది పన్నెండులో ఐదు శాతం ఉంటే అది డెబ్బై ఒకటిలో ముప్పై ఐదు శాతానికి పెరిగింది. వస్త్రానికి అద్దే నీలిరంగు చాలా కాలం పాటు ముఖ్య ఎగుమతిగా ఉంది. వస్త్రానికి అద్దే నీలిరంగు చాలా కాలం పాటు ముఖ్య ఎగుమతిగా ఉంది. ఇక్కడ వస్త్రాలు పద్దెనిమిది వందల సంవత్సరంలో ముప్పై శాతం నుండి పద్దెనిమిది పదిహేనులో పదిహేను శాతానికి ఎగుమతులు తగ్గాయి. వస్త్రాలు భారతదేశం నుండి వస్త్రాలు ఎగుమతులు తగ్గాయి. పద్దెనిమిది డెబ్బైలో ఈ నిష్పత్తి మూడు శాతం కంటే తక్కువగా ఉంది. అంటే ఇక్కడ తయారైన వస్తువులకు గిరాకీ అనేది తగ్గింది. కానీ ముడి పదార్థం ఏదైతే ఉందో పత్తి అనేది, ఆ ముడి పదార్థానికి మాత్రం గిరాకీ అనేది పెరిగింది. అదేవిధంగా నల్లమందు పద్దెనిమిది వందల ఇరవై నుంచి చైనాకు నల్లమందు ఎగుమతి వేగంగా పెరిగింది. ఎప్పటి నుంచి? పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరం నుంచి చైనాకు నల్లమందు యొక్క ఎగుమతి వేగంగా పెరిగింది. బ్రిటిష్ వారు నల్లమందును భారతదేశంలో పండించి ఈ భారతదేశం నుండి చైనాకు ఎగుమతి చేస్తూ ఉండేవారు బ్రిటిష్ వారు. వచ్చిన డబ్బుతో చైనా నుండి తేయాకు ఇతర సామాగ్రి దిగుమతి చేసుకునేవారు. ఈ నల్లమందు అమ్మగా వచ్చిన డబ్బుతో బ్రిటిష్ వారు తేయాకును ఇతర సామానాన్ని దిగుమతి చేసుకునేవారు. భారతదేశ వ్యాపారంలో వచ్చిన మిగులును తమ దేశంలో పింఛన్లు, హోమ్ ఛార్జీలు చెల్లించడానికి ఉపయోగించుకునేవారు బ్రిటిష్ వారు. మన దేశంలో వచ్చిన లాభమంతా కూడా బ్రిటన్ దేశంలోని హోమ్ ఛార్జీలు చెల్లించడానికి, పింఛన్లకు ఉపయోగించడం జరిగేది. తర్వాత యుద్ధాల మధ్య ఆర్థిక వ్యవస్థ. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశం మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.